వర్ధిల్లాలి అంధుల ఐక్యత, వర్ధిల్లాలి అంధుల ఐక్యత.
తమ్ముడు
215వ లూయిస్ బ్రెయిలీ గారి జయంతి ఉత్సవాలను,
రండి రండి.
15వ లూయిస్ బ్రెయిలీ గారి ఉత్సవాలను. హే లూయిస్ బ్రెయిలీ, అమర హే లూయిస్ బ్రెయిలీ, అమర హే లూయిస్ బ్రెయిలీ. అంధుల ఐక్యత, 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 అంధుల ఐక్యత.
జోహార్ లూయిస్ బ్రెయిలీ గారు, జోహార్ లూయిస్ బ్రెయిలీ గారు, జోహార్ లూయిస్ బ్రెయిలీ గారు. అందుల ఐక్యత, అందుల ఐక్యత, అందుల ఐక్యత. ఏప్రిల్ చేయండి లూయిస్ బ్రెయిలీ వేడుకలు, ఏప్రిల్ చేయండి.
జోహార్ లూయిస్ బ్రెయిలీ, జోహార్ లూయిస్ బ్రెయిలీ, జోహార్ లూయిస్ బ్రెయిలీ. అంధుల ఐక్యత, అంధుల ఐక్యత. జోహార్ లూయిస్ బ్రెయిలీ, జోహార్ లూయిస్ బ్రెయిలీ. జోహార్ లూయిస్ బ్రెయిలీ. అంధుల ఐక్యత, అంధుల ఐక్యత, అంధుల ఐక్యత.
ఈరోజు మనము 215వ లూయి బ్రెయిలీ జన్మదినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. గౌరవ ప్రధాన కార్యాలయం వారి ఆదేశాల ప్రకారము గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మనము లూయి బ్రెయిలీ స్టాచ్యూ దగ్గర మన అందులో అందరూ కలిసి కూడా ప్రతి ఒక్కరూ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటున్నాము. మొదటగా మనము గౌరవ కలెక్టర్ వారి చేతుల మీదుగా ఈరోజు గార్లాండ్ వేసుకొని తర్వాత స్పందన కార్యక్రమంలో స్పందన హాల్లో కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా ఐక్యతగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి లోటుపాటు లేకుండా అందరం సహకారం చేసుకొని మనము మన కార్యక్రమాలను నడుచుకుందామని తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you.
Chitta Srinivasa Reddy, National Federation of the Blind India Amaravati శాఖ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. 215వ లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ఆవరణలో స్పందన హాల్ దగ్గర మన వికలాంగుల సహాయ సంచాలకులు మేడం ఏడి అక్షర మేడం గారు ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాలతోటి ఈరోజు అంధుల లిపి నిర్మాత అంటే అంధులు ఈరోజు జీవితాల్లో ఒక వెలుగును నింపినటువంటి మహానుభావుడు లూయిస్ బ్రెయిలీ గారు. ఆయన ఉండబట్టే మేము ఈరోజు ఉద్యోగాలు చేసుకొని ఆ కన్న తల్లిదండ్రులకు భారం కాకుండా సమాజంలో మేము అందరితో పాటు సమానంగా మేము మా యొక్క ఉద్యోగరీత్యా మేము పనిచేసుకుంటూ మా పిల్లల జీవితాలను కూడా మేము హ్యాపీగా అందరితో పాటు సమానంగా మా పిల్లల్ని కూడా మేము చూసుకోగలుగుతున్నాము. కనుక ఆ లూయి బ్రెయిలీ గారు లేకపోయినట్లయితే మా జీవితాలు చీకటి వెలుగులయ్యాయి. లూయి బ్రెయిలీ గారు ఉన్నారు కాబట్టి మా అందులో వెలుగులో నింపుకున్నటువంటి మహానుభావులు. కాబట్టి రాజ్యాంగంలో పంచాయతీ నుండి చట్టసభలో, పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు కూడా దివ్యాంగులు కూడా రిజర్వేషన్ కల్పించి మా సాధక బాధలను కూడా మేము అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ తెలుసుకునే విధంగా మా యొక్క అంధులు కానీ దివ్యాంగుల విషయంలో మేము పోరాడుకోవాలంటే మా వాళ్ళు కూడా నాయకులు ఉన్నారు కాబట్టి మాకు రిజర్వేషన్ కల్పించాలి. మాకు ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం వారు 4% రిజర్వేషన్ ఇచ్చింది. ఆ 4% రిజర్వేషన్ కూడా మూగ, చెవిటి, బ్లైండ్, హ్యాండిక్యాప్డ్, మానసిక వికలాంగులు 4 కేటగిరీలు ఉన్నాయి కాబట్టి మాకు అన్ని రంగాల్లో ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్లు కూడా కల్పించి మాకు అన్ని విధాలుగా సహకరిస్తానని ప్రభుత్వాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటూ మాకు దివ్యాంగుల పట్ల అంధుల పట్ల మాకు ప్రాధాన్యత కల్పించి సాయం చేయాలని కోరుకుంటూ సెలవు. Thank you అండి. Thank you.